హలో ఫ్రెండ్స్, మరికొన్ని గంటల్లోనే high voltage match T twenty ప్రపంచ కప్లో మొట్టమొదటి high voltage match India Pakistan match స్టార్ట్గా ఉంది. ఇక ఈ మ్యాచ్కి ముందు ఫ్యాన్స్ మరి రోహిత్ శర్మ గురించి ఒక వేడుక వేడుకుంటున్నారు. అదేంటంటే ఐర్లాండ్ మ్యాచ్లో అద్భుత విజయం సాధించిన టీమిండియా మరి ఆ మ్యాచ్లో చేసిన తప్పు ఈ మ్యాచ్లో చేయొద్దు, అసలే పాకిస్తాన్తో మ్యాచ్ అని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. మరి విషయంలోకి వచ్చినట్టయితే ఐర్లాండ్ మ్యాచ్లో ఫస్ట్ ఓపెనర్గా మన అర్షదీప్ సింగ్ని అదేవిధంగా మన సీరియస్ని బౌలింగ్ ఇచ్చాడు మన హిట్ మ్యాన్ రోహిత్ శర్మ. అదే మధ్యలో మన స్టార్ బౌలర్ అయినటువంటి మన జస్ప్రీత్ బుమ్రాకి ఇవ్వడంతో ఒక్కసారిగా ఫ్యాన్స్ ఇంత లేట్ ఎందుకు చేస్తున్నారని చెప్పి ఆగ్రహించినారు. అయితే జరగాల్సిన నష్టం పెద్ద జరగపోయింది కానీ కానీ ఈ మ్యాచ్లో అలా చేస్తే మాత్రం తప్పకుండా టీమిండియాకు బొక్కబడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ముందుగానే అంటే పవర్ ప్లే ముందుగానే జస్ప్రీత్ బుమ్రాకి బౌలింగ్ ఇప్పిస్తే కట్టడి చేయడం కాకుండా వికెట్లు తీస్తాడని చెప్పి మరి ఆ యొక్క ఆలోచన మరి గత మ్యాచ్లో చేసినట్టు ఈ మ్యాచ్లో చేయొద్దు. ఒకవేళ ఈ మ్యాచ్లో చేస్తే మాత్రం రోహిత్ శర్మ బొక్కబొల్ల పడ్డట్టే. అది కూడా హై వోల్టేజ్ మ్యాచ్ అయినటువంటి పాకిస్తాన్తో మ్యాచ్. ఈ మ్యాచ్లో గెలిపే లక్ష్యంగా టీమిండియా ఉండాలని చెప్పి టీమిండియా ఆడాలని చెప్పి, ఎందుకంటే వాస్తవానికి టీమిండియా ఈ మ్యాచ్ గెలిచే ఆత్మవిశ్వాసంతో ముందుకు పోతుందని చెప్పి, ఒకవేళ ఓడిపోతే మాత్రం చాలా నిరాశకు గురవుతుంది. కాబట్టి పక్కా ప్లానింగ్ తోటి రోహిత్ శర్మ పోవాలని చెప్పి ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మన హిట్ మ్యాన్ రోహిత్ శర్మ ఎటువంటి మిస్టేక్ చేయకుండా మంచిగా ఆలోచించి టీమిండియా విజయతీరాలు చేర్చడంలో కీలక పాత్ర పోషించి మనందరం కూడా కోరుకుందాం. ఎందుకంటే పాకిస్తాన్తో మ్యాచ్ అంటే యావత్ ప్రపంచం మొత్తం కూడా ఈ మ్యాచ్ కోసం ఆసక్తి చూస్తుంది. అయితే రెండు వేల ఎనిమిది నుంచి మరి ఇండియా పాకిస్తాన్ నేరుగా ద్వైపాక్షిక సిరీస్లో ఆడిపోయినప్పటికీ ఐసీసీ ఈవెంట్లు మాత్రం ఆడుతుంది. అయితే ఈ క్రమంలో ఎలాగైనా కూడా మరి ఈ మ్యాచ్ చూడడానికి ఎంతోమంది వస్తున్నారు. తప్పకుండా మ్యాచ్ విజయం వైపు ఇండియా ఉండాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.